హాయ్ ఎవ్రీవన్, ప్రతిరోజు యాలకులను నమిలి రసం మింగటం ద్వారా పలు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని వైద్యులు చెబుతున్నారు. అలాగే వీటి యొక్క ఉపయోగాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. క్యాన్సర్ కారక కణాలను నిరోధిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, వికారం వాంతి రాకుండా నివారిస్తుంది, ఆస్తమా, దగ్గు, జలుబు వంటివి ఏమైనా ఉంటే అవి తగ్గించడంలో బాగా సహాయపడతాయి. గుండె సమస్యలు రాకుండా కూడా ఇవి నిరోధిస్తాయి. శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఏమైనా ఉంటే కూడా రాకుండా ఇవి నిరోధిస్తాయి. నోటి దుర్వాసనను తగ్గించి చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండేలా కూడా ఇవి బాగా సహాయపడతాయి. ఇంకా ఇవి రెగ్యులర్గా తీసుకోవడం మూలంగా శరీరంలో ఉన్న విష వ్యర్థ పదార్థాలు ఏమైనా ఉంటే శరీరం నుంచి తొలగించబడతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం మూలంగా అధిక రక్తపోటును కూడా ఇవి కంట్రోల్ చేస్తాయి. రక్తహీనత సమస్య ఉన్న వారికి రక్త శుద్ధి జరిగి రక్త శాతం పెరిగేలా కూడా చేస్తాయి. వంటశాలే ఒక వైద్యశాల అని ఎందుకన్నారంటే వంటశాలలో ఉన్నవి ప్రతిరోజు ఉపయోగించడం మూలంగా వైద్యశాలకి వెళ్ళవలసిన అవసరం రానే రాదు.